హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఏదైనా వెరైటీగా చేసుకోవాలి, క్విక్గా అయిపోవాలి, మనకి ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ చేసుకోవచ్చండి. మనకి ఈ లంచ్ బాక్స్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. లంచ్ బాక్స్కి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బాయ్ వాళ్ళ ఏమి చేయలేము, బద్ధకంగా ఉంది అని అనుకున్నప్పుడు మనము ఈ రెసిపీ తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ టేస్ట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి రెసిపీ. ఈ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఈ ఇంట్లో మనకి ఆకుకూరకి మంచి హెల్దీ కదండి. ఆకుకూరతో అంటే ఈ సీజన్లో దొరికే మెంతి కూరతో మనకి rice అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. menthi kura rice అని చెప్పచ్చు. మెంతి అన్నం మనకి ఈ చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మెంతి కూర గురించి చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలుసు. అంత మంచి బెనిఫిట్స్ అనేవి మెంతి కూరలో ఉంటాయి. పిల్లలకి పెట్టుకుంటే చాలా మంచిది. మనకి పని కూడా చాలా త్వరగా అయిపోతుందండి. ఈ కొంచెం నూనె వేసి మసాలా దినుసులు వేసుకొని ఉల్లిపాయలు వేయిస్తున్నాను. ఇవి చేయటం కూడా చాలా ఈజీ అండి. మనకి పిల్లలకి స్కూల్కి పెట్టాలన్నా, ఈవినింగ్ అబ్బా చేయలేము బోర్గా ఉంది అనుకున్నప్పుడైనా ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెం ఆకుకూర ఉంటే సరిపోతుంది. మెంతి కూరతో చూపిస్తున్నాను, మీకు నచ్చిన ఆకుకూరతో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి 2 స్పూన్స్. నేను ఒక హాఫ్ కేజీకి ఒక 4 మెంబర్స్కి వచ్చేటట్టు చూపిస్తున్నాను. అన్నానికి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేసుకోవాలి. 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. టమోటాలు ఒక టమోటా కట్ చేసుకొని వేసుకొని menthi kura అనేది వేస్తున్నాను. menthi kura అనేది కాసేపు అలా వేయించుకోవాలి. మనకి menthi kura అనగానే చేదు వస్తుందేమో అని భయపడతారు. అస్సలు చేదు అనేది రాదండి. కాకపోతే ఏంటంటే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి చేదు అనేది రాదు. మనకి చేసుకోలేము అనుకున్నప్పుడు బయట నుంచి తెప్పించుకుందాం అనుకుంటారు కదండి. అలాంటివి చేయకుండా ఇంట్లోనే మనం ఏదైనా ప్రిపేర్ చేసుకునేటట్టు చూసుకోవాలి. ఖచ్చితంగా అస్సలు హెల్దీ ఫుడ్ అనేది బయట దొరకటం లేదండి. 100కి 100% మనకి హెల్దీ ఫుడ్ అనేది బయట అనేది దొరకటం లేదు. మనం హెల్దీగా చేసుకోవాలంటే ఇంట్లోనే తయారు చేసుకోగలం. అది ఎంత క్విక్గా అయిపోతుంది అనేవి మన రెసిపీస్ చూసుకొని తయారు చేసుకోవటమే కానీ బయట కొనుక్కోవటం అనేది వాయిదా వేసుకోవటమే మంచిదండి. అసలు మనకి ఇంట్లోనే చాలా రెసిపీస్, ఇంట్లో తక్కువ టైంలో చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయి. నేను ఒకటొకటి అప్లోడ్ చేస్తానండి. ఖచ్చితంగా మీకు నచ్చుతాయి కూడా, క్విక్గా తయారు చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మనకి వంటగదిలో ఎక్కువసేపు ఉండకుండా క్విక్గా తయారు చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయండి. వాటిని నేను ఒకటొకటి అప్లోడ్ చేస్తాను. ఎసరు మరగపెట్టుకోవడమేనండి. 1కి 1.5 వేసాను నీళ్ళు. ఎసరు మరగపెట్టుకుని దాంట్లో ఉప్పు వేసుకొని తగ్గట్టు ఎసరు మరిగిన తర్వాత rice వేస్తున్నాను. రెసిపీ చూడండి, చాలా క్విక్గా అయిపోతుంది కదండి. మీకు తెలుస్తుందా? ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ అనేది నచ్చుతుంది. ఇది మనకి దీంట్లో కాంబినేషన్గా తయారు చేసుకునేది కూడా పెరుగు పచ్చడి లాంటివి తయారు చేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పెరుగు పచ్చడి కాకుండా మీకు ఇంకా ఏది కాంబినేషన్ నచ్చితే ఆలూ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. పెరుగు పచ్చడి సింపుల్గా పెరుగు పచ్చడి చేసేసుకుంటే క్విక్గా అయిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ వాళ్ళందరికీ నచ్చుతుంది. methi rice ఇది రెడీ అయిపోయిందండి. మనకి క్విక్గా 15 మినిట్స్లో rice అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి కామెంట్ కూడా చేయండి, మీరు ట్రై చేశారా లేదా, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్తారు కదూ. Thank you for watching crazy kitchen vlogs.